Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ బూడిద గుమ్మడికాయతో ఆవకాయ పట్టుకుందాం.
బూడిద గుమ్మడికాయ లేతకాయ శుభ్రం కడిగాను. పండుమిర్చి ఇవన్నీ కలిపి ఆవకాయ పట్టుకుందాం. సన్నగా కట్ చేసుకుందాం. ముందు చింతపండు గొజ్జుగా తీసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు బొరుగు గింజలు తీసేసాను. పండుమిర్చి ఇవన్నీ కూడా ఎండనిద్దాము. సెమ్మ ఆరేంతవరకు ఎండలో పెట్టుకుందాం ఒక గంట.
వంటించి మూకిట్ల ఆయిల్ పోసాను. మనం ఎండలో పెట్టుకున్నాం కదా అల్లం, ఆ అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఆరిపోయాక మిక్సీ పట్టాను, ఆ పేస్ట్ వేసేస్తున్నాను. ఒకసారి నూనెలో ఏగాలి. పండుమిర్చి ఎండలో పెట్టుకున్నాం కదా, కడిగి ఆరబెట్టి ఆరిపోయి ఇవి కూడా మిక్సీ పట్టాను. ఒకసారి ఉడకబెట్టుకుందాం. పండుమిర్చి పేస్టు ఆయిల్లో మగ్గిపోయింది. తగినంత పసుపు వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా ఎండలో పెట్టుకున్నాం కదా, దాన్ని పేస్ట్గా చేసాను. ఇది కూడా ఒకసారి మగ్గబెట్టుకుందాం. కొత్తిమీర కూడా నూనెలో మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ బెల్లం పొడి, స్టవ్ ఆపేస్తున్నాను. పిండి ఇందులో ఒక స్పూను మెంతులు వేపేసాను, 2 స్పూన్లు జీలకర్ర, 3 మిక్సీ పట్టాను. తగినంత సాల్ట్ వేసుకుందాం. చింతపండు గొజ్జు శుభ్రంగా నూనెలో ఉడకబెట్టాను. చింతపండు గొజ్జు నూనెలో ఉడకబెట్టాను. ఉప్పు ఇవన్నీ కలిసి ఇలా కలుపుకుందాం. బూడిద గుమ్మడికాయ ముక్కలు ఇలా ఆరిపోవాలి. ఇప్పుడు ఈ ఆరిపోయిన ముక్కలు మనం కలిపేసుకుందాం. ఆయిల్ ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. బాగా కలిసే వరకు కలుపుకుందాం. గుమ్మడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మీరు ఇలా ట్రై చేయండి.